గతంలో ఐదేళ్ళు అయింది, నన్ను మర్చిపోయారేమో అనుకుంటుంది, కానీ ఎవరు మర్చిపోలే. అందుకను మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సరే, ఏది ఏమైనా కూడా మనం దేవనకొండ మండలం అంటేనే ఒక పట్టు ఉన్న మండలం, టీడీపీ మండలం. ఎందుకంటే ఈడ వైసీపీ టీడీపీ వర్గాలే వర్గాలే, టీడీపీ టీడీపీ వైసీపీ వైసీపీ. ఎవరు వచ్చినా, ఎంతమంది నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ మారినా, ఎంతమంది ఎమ్మెల్యే మారినా మాత్రం కార్యకర్తలు నాయకులు మాత్రం పట్టువదంగా టీడీపీకే ముఖ్యంగా ఇది ఇస్తున్నారని కూడా మీకు అందరికి చెప్పుంది. ఇటువంటి మండలం నేను ఆరు మండలాల్లో ఎక్కడ కూడా చూడలే, ఇంత పట్టు ఉన్న మండలంలో ఎక్కడ కూడా చూడలే. కనుక ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు కూడా, వాళ్ళని కూడా కలిసుకుని కొత్త పాత కలిసుకుని పెద్ద మెజారిటీ ఇవ్వాలని కూడా మీకు అందరూ కోరుతున్నా. ఒకసారి మీరందరి గతంలో ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నేను పనిచేశాను. చాలా ఊర్లు తిరిగాను, మేము దాదాపు నలభై ఒక పల్లెలు ఉన్నాయి, అవన్నీ కూడా తిరిగాం. మళ్ళీ ఆ రోజు నేను చేసిన అభివృద్ధులు కూడా మీకు అందరికీ తెలుసు. అలాగే అదేవిధంగా ఇక్కడ మన హంద్రీనీవా నుంచి నీళ్లు ఇచ్చాం. ఆ రోజు ముప్పై ఆరు వేల ఎకరాలు మన దేవరకొండ మండలంకి ఇచ్చాం. మన ప్రభుత్వం ఉన్నంత వరకు ఇరవై వేల ఎకరాలకి కాలువలు దూకాం, ఇరవై వేల ఎకరాలు కూడా నీళ్లు ఇచ్చాం. మిగిలింది ఒక పదహారు వేల ఎకరాలకి పిల్ల కాలువలు దూకాలి. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏం చేసింది ఐదేండ్లో? ఐదేండ్లో పిల్ల కాలువలు దూకేది కావాలంటే ఎటువంటి ప్రభుత్వం ఒకసారి అంచనా. కానీ అక్కడ ఉండే మంత్రి జయరాం గారు బీసీ మంత్రి అయినందువల్ల ఆయనకు పనులు కల్పించడానికి అవకాశం ఇవ్వలేదని గంటాపదంగా చెప్తున్నాను నేను. పక్కనే మన డోన్ ఉంది, అక్కడ ఎవరు మంత్రి? బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మంత్రి. మరి ఆ రోజు ఎంత అభివృద్ధి చేశారు అక్కడ ఆ మండలంలో ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను అణగదొక్కడానికి ఊరికే పేరుకు మాత్రం కుర్చీ కుర్చీ మీద కూర్చో అంతే, నీకు అధికారం ఇవ్వలేదనే మాటలు పై కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పదహారు వేల ఎకరాలు కూడా నీళ్ళు ఇచ్చింటే ఎంతమంది బాగా పంట పండించేవాళ్ళు ఎంత అయింది మీరు కొత్త ఒక్కసారి ఆలోచించండి. ఆ ఇరవై వేల ఎకరాలకి ఎంత మారిపోయింది దేవనకొండ మండలం. అదేవిధంగా వేదావతి ప్రాజెక్ట్, మనం పశ్చిమ దిక్కున హాలహర్వి మండలంలో వేదావతి అనే నది పారుతుంది. ఆ నదికి కనీసం ఐదారు సార్లు వరదలు వస్తాయి కంపల్సరీ. ఎటువంటి వర్షాలు లేని కాలంలో కూడా వరదలు వస్తాయి, పైన వర్షం వస్తాయి. బట్ అటువంటి దాంట్లో మనకు ప్రభుత్వం బ్రిటిష్ ట్రిబ్యునల్లో ఎనిమిది పాయింట్ తొంభై శాతం మనకు నీళ్లు అలొకేషన్ ఉంది. అదంతా ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పెట్టి పోరాడి దాదాపు ఒక వంద సార్లు కలిసి దాన్ని శాంక్షన్ చేయడం అనేది పంతొమ్మిది వందల ఎనభై కోట్లతో. కానీ ఏం చేశారు? మన ప్రభుత్వం అప్పుడే పోయింది. ఇప్పుడుండే ఐదారు సంవత్సరాల్లో ఉండే ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ చేసింటే ఈరోజు ఆలూరు, హాలహర్వి, చిప్పగిరి, హొళగుంద మండలం అంతా కూడా సస్యశ్యామలంగా మారేది. అటువంటిది బీడుగా మారిపోయింది, వలసలు వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఆలోచించుకోండి, మనము ఇంకా నలుగురిని బతికించేంత స్తోమత ఉంది మంచోళ్ళ, కానీ మనమే బతికేకి వేరే రాష్ట్రానికి వెళ్తున్నామంటే ఎంత దౌర్భాగ్యం ఒకసారి ఆలోచించు. ఎందుకంటే నీళ్లు లేవు కాబట్టి. ఆ వేదావతి ప్రాజెక్టు కనుక నా సంకల్పమే ఇప్పుడు వేదావతి ప్రాజెక్ట్ చేయాలని. నాకు టికెట్ వచ్చిన రోజు రాత్రి పదకొండు అయింది, పోయి వేదావతిలో పూజ చేసి వచ్చాను. నా సంకల్పమే ప్రాజెక్ట్ చేయాలని.
మీకు కావాలంటే వాట్సాప్లో ఫోటోలు కూడా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఎందుకంటే నా సంకల్పం మా నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలి, వలసలకు పోరాదు, మా రైతులు క్ష- క్షేమంగా ఉండాలి, పాడి పంటలు పండించాలనేది నా దృఢ సంకల్పం.